Hello friends, welcome to my YouTube channel Easy Hindi Telugu spoken classes by Ushaలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటంటే, ఒక పదానికి మనకు తెలుగులో ఎన్ని అర్థాలు ఉంటాయో అదేవిధంగా ఒక పదానికి హిందీలో కూడా బోల్డన్ని అర్థాలు ఉంటాయి. అవునా కదా ఫ్రెండ్స్? మీరు ఒప్పుకుంటారా లేదా నా ఈ మాటని? మీరు తప్పనిసరిగా ఒప్పుకుని తీరాల్సిందే. ఎందుకంటే ప్రతి ఒక్క లాంగ్వేజ్లోనూ ఒక పదానికి పలు అర్థాలు ఉంటాయి. అదేవిధంగా మనం కొన్ని పదార్థాలని మనం ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. అది కూడా ఒక పదానికి ఎన్ని అర్థాలు వస్తాయి హిందీలో. అర్థమైందా ఫ్రెండ్స్? ఆ పదం ఏంటంటే తెలియడం. తెలియడాన్ని హిందీలో బోల్డ్ అన్ని పదార్థాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, అవి ఏమిటి అనేది మనం వీడియోలో మెల్లమెల్లగా నేర్చుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. దానివల్ల ఏంటంటే మీకు ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు హిందీ మాట్లాడడం చాలా సులువుగా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? తెలియడం ఏంటి ఫ్రెండ్స్? నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, మనం ఈరోజు నేర్చుకోబోయే పదం ఏంటో తెలియడం. అవునా కదా? ఈ తెలియడాన్ని హిందీలో మూడు విధాలుగా చెప్పుకుంటున్నాం మనం ఈరోజు. జాన్నా, జాన్నా లేదా మాలూమ్ హోనా, మాలూమ్ హోనా. ఇంకోటి పతా హే, ఇంకోటి పతా హే అని కూడా అంటారు. నువ్వు ఏం పని చేస్తున్నావో నీకు తెలుసా? నువ్వు ఏం పని చేస్తున్నావో నీకు తెలుసా? మనం ఎవరినైనా ప్రశ్నించేటప్పుడు మనం ఇది తప్పనిసరిగా అడుగుతాం. ఏంటి, వాళ్ళు హోస్ట్ లేకుండా కొంతమంది పని చేస్తూ ఉంటారు కదా, మనం ఆ టైంలో ఈ ప్రశ్న అడుగుతాం. నువ్వేం పని చేస్తున్నావో నీకు తెలుసా అని అడుగుతాం. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని హిందీలో మనం రెండు విధాలుగా నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, तुम क्या काम कर रहे हो जो तुम्हें मालूम है क्या? तुम क्या काम कर रहे हो जो तुम्हें मालूम है क्या? నువ్వేం పని చేస్తున్నావో నీకు తెలుసా? तुम क्या काम कर रहे हो जो तुम्हें मालूम है क्या? నువ్వు, తుమ్, ఏమి పని, క్యా కామ్ చేస్తున్నావో, కర్ రహే హో జో నీకు తెలుసా, తుమ్హే మాలూమ్ హై క్యా? నువ్వేం పని చేస్తున్నావో నీకు తెలుసా? తుమ్ క్యా కామ్ కర్ రహే హై జో कर रहे हो जो तुम्हें मालूम है क्या? तुम क्या काम कर रहे हो जो तुम्हें मालूम है क्या అని అంటారు. మనం ఇదే ప్రశ్నని మరో విధంగా, అంటే నేను చెప్పాను కదా, మనం ఈ వాక్యాన్ని అయితే మరో విధంగా కూడా ఏ విధంగా వాడతారనేది హిందీలో మనం ఇంకోసారి నేర్చుకుందాం. నీకు తెలుసా నువ్వేం పని చేస్తున్నావో అని అడుగుతాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని హిందీలో క్యా తుమ్ జాన్తే హో కి తుమ్ క్యా కామ్ కర్ రహే హో, క్యా తుమ్ జాన్తే హో కి తుమ్ క్యా కామ్ కర్ రహే హో, నీకు తెలుసా నువ్వేం పని చేస్తున్నావో? క్యా తుమ్ జాన్తే హో కి తుమ్ క్యా కామ్ కర్ రహే హో, నీకు తెలుసా. క్యా తుమ్ జాన్తే హో, నువ్వేం పని చేస్తున్నావో. తుమ్ క్యా కామ్ కర్ రహే హో, నీకు తెలుసా నువ్వేం పని చేస్తున్నావో. క్యా తుమ్ జాన్తే హో కి తుమ్ క్యా కామ్ కర్ రహే హో, క్యా తుమ్ జాన్తే హో కి తుమ్ క్యా కామ్ కర్ రహే హో అని అంటారు. ఈ వాక్యాన్ని పెద్దవాళ్ళైతే ఏ విధంగా పలుకుతారనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏం పని చేస్తున్నారో మీకు తెలుసా? మీరు ఏం పని చేస్తున్నారో మీకు తెలుసా? ఈ వాక్యాన్ని హిందీలో आप क्या काम कर रहे हैं जो आपको मालूम है क्या? आप क्या काम कर रहे हैं जो आपको मालूम है क्या? మీరు ఏం పని చేస్తున్నారో మీకు తెలుసా? आप क्या काम कर रहे हैं जो आपको मालूम है क्या? మీరు ఏం పని చేస్తున్నారో, క్యా కామ్ కర్ రహే హై జో మీకు తెలుసా? आपको మాలూమ్ హై క్యా? మీరు ఏం పని చేస్తున్నారో మీకు తెలుసా? आप क्या काम कर रहे हैं जो आपको मालूम है क्या? ఈ వాక్యాన్ని మనం తిరిగేసి వేరే విధంగా పలుకుతాం, అవునా కదా? మీకు తెలుసా మీరు ఏం పని చేస్తున్నారో? మీకు తెలుసా మీరు ఏం పని చేస్తున్నారో? ఈ వాక్యాన్ని హిందీలో क्या आपको मालूम है आप क्या काम कर रहे हैं? क्या आपको मालूम है आप क्या काम कर रहे हैं? మీకు తెలుసా? क्या आपको मालूम है? మీరు ఏం పని చేస్తున్నారు? आप क्या काम कर रहे हैं అని అంటారు. మీకు తెలుసా మీరు ఏ పని చేస్తున్నారో? क्या आपको मालूम है आप क्या काम कर रहे हैं అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? నువ్వేం తింటున్నావో నీకు తెలుసా? నువ్వు ఏం తింటున్నావో నీకు తెలుసా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ క్యా ఖా రహే హో జో తుమ్హే మాలూమ్ హై క్యా? తుమ్ క్యా ఖా రహే హో జో తుమ్హే మాలూమ్ హై క్యా? నువ్వేం తింటున్నావో నీకు తెలుసా? తుమ్ క్యా ఖా రహే హో జో తుమ్హే మాలూమ్ హై క్యా? నువ్వు తుమ్ ఏమి తింటున్నావో, క్యా ఖా రహే హో జో నీకు తెలుసా? తుమ్హే మాలూమ్ హై క్యా? నువ్వేం తింటున్నావో నీకు తెలుసా? తుమ్ క్యా ఖా రహే హో జో తుమ్హే మాలూమ్ హై క్యా అని అడుగుతారు. అవునా కదా ఫ్రెండ్స్? ఇదే వాక్యాన్ని మనం తిరగేసి మరో విధంగా చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నీకు తెలుసా నువ్వేం తింటున్నావో? ఏంటి నీకు తెలుసా నువ్వేం తింటున్నావో అని కూడా అడుగుతాం. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో క్యా తుమ్హే మాలూమ్ హై తుమ్ క్యా ఖా రహే హో? క్యా తుమ్హే మాలూమ్ హై తుమ్ క్యా ఖా రహే హో? నీకు తెలుసా నువ్వేం తింటున్నావో? క్యా తుమ్హే మాలూమ్ హై తుమ్ క్యా ఖా రహే హో? నీకు తెలుసా, క్యా తుమ్హే మాలూమ్ హై, నువ్వు తుమ్ ఏం తింటున్నావో, క్యా ఖా రహే హో, నీకు తెలుసా నువ్వేం తింటున్నావో? క్యా తుమ్హే మాలూమ్ హై తుమ్ క్యా ఖా రహే హో అని అడుగుతారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, అప్పుడేమంటారు? మీకు తెలుసా మీరేం తింటున్నారు? మీకు తెలుసా మీరు ఏం తింటున్నారు? ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ క్యా ఖా రహే హై జో ఆప్కో మాలూమ్ హై క్యా? ఆప్ క్యా ఖా రహే హై జో ఆప్కో మాలూమ్ హై క్యా? మీరు ఏం తింటున్నారో మీకు తెలుసా? ఆప్ క్యా ఖా రహే హై జో ఆప్కో మాలూమ్ హై క్యా? మీరు ఆప్ ఏం తింటున్నారు, క్యా ఖా రహే హై జో మీకు తెలుసా? ఆప్కో మాలూమ్ హై క్యా? మీరు ఏం తింటున్నారో మీకు తెలుసా? ఆప్ క్యా ఖా రహే హై జో ఆప్కో మాలూమ్ హై క్యా అని అడుగుతాం. ఇదే వాక్యాన్ని మనం సీక్వెన్స్ మార్చి అంటే ప్రశ్నను తిరగేసి పలికితే ఏ విధంగా పలుకుతాం అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. మీకు తెలుసా మీరేం తింటున్నారు? ఏంటి ఫ్రెండ్స్, మీకు తెలుసా మీరు ఏం తింటున్నారు అని అడుగుతాం. అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో క్యా ఆప్కో మాలూమ్ హై ఆప్ క్యా ఖా రహే హై? క్యా ఆప్కో మాలూమ్ హై ఆప్ క్యా ఖా రహే హై? మీకు తెలుసా మీరు ఏం తింటున్నారు? క్యా ఆప్కో మాలూమ్ హై ఆప్ క్యా ఖా రహే హై అని అడుగుతారు. మీకు తెలుసా, క్యా ఆప్కో మాలూమ్ హై, మీరు ఆప్ ఏం తింటున్నారు, క్యా ఖా రహే హై, మీకు తెలుసా మీరు ఏం తింటున్నారు? క్యా ఆప్కో మాలూమ్ హై ఆప్ క్యా ఖా రహే హై? క్యా ఆప్కో మాలూమ్ హై ఆప్ క్యా ఖా రహే హై అని అంటారు. నువ్వేం అడుగుతున్నావో నీకు తెలుసా? నువ్వేం అడుగుతున్నావో నీకు తెలుసా?
ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ క్యా పూచ్ రహే హో జో తుమ్హే మాలూమ్ హై క్యా, తుమ్ క్యా పూచ్ రహే హో జో తుమ్హే మాలూమ్ హై క్యా, నువ్వేమడుగుతున్నావో నీకు తెలుసా? తుమ్ క్యా పూచ్ రహే హో జో తుమ్హే మాలూమ్ హై క్యా. నువ్వు తుమ్ ఏం అడుగుతున్నావో, క్యా పూచ్ రహే హో జో నీకు తెలుసా, తుమ్హే మాలూమ్ హై క్యా నువ్వేం అడుగుతున్నావో నీకు తెలుసా, తుమ్ క్యా పూచ్ రహే హో జో తుమ్హే మాలూమ్ హై క్యా. ఇదే ప్రశ్న మనం తిరగేసి పలుకుతాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, నీకు తెలుసా నువ్వేమడుగుతున్నావో, నీకు తెలుసా నువ్వేమడుగుతున్నావో. ఈ వాక్యాన్ని అయితే హిందీలో క్యా తుమ్హే మాలూమ్ హై తుమ్ క్యా పూచ్ రహే హో, క్యా తుమ్హే మాలూమ్ హై తుమ్ క్యా పూచ్ రహే హో. నీకు తెలుసా, క్యా తుమ్హే మాలూమ్ హై నువ్వేమడుగుతున్నావో, క్యా పూచ్ రహే హో నువ్వుని తుమ్ అంటాం, అడుగుతున్నావో పూచ్ రహే హో. అర్థమైందా ఫ్రెండ్స్? నీకు తెలుసా నువ్వేమడుగుతున్నావో, క్యా తుమ్హే మాలూమ్ హై తుమ్ క్యా పూచ్ రహే హో, క్యా తుమ్హే మాలూమ్ హై తుమ్ క్యా పూచ్ రహే హో అని అంటారు. ఒకవేళ ఇదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, మనం ఇదే ప్రశ్నను అడగాల్సి వస్తే ఏ విధంగా అడుగుతానో ఇప్పుడు మనం నేర్చుకుందాం. మీరేమడుగుతున్నారో మీకు తెలుసా, మీరు ఏమడుగుతున్నారో మీకు తెలుసా. ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ క్యా పూచ్ రహే హో జో ఆప్కో మాలూమ్ హై క్యా, లేదనుకోండి ఆప్ క్యా పూచ్ రహే హో జో ఆప్కో పతా హై క్యా. అర్థమైందా ఫ్రెండ్స్? మీరేమడుగుతున్నారో మీకు తెలుసా, ఆప్ క్యా పూచ్ రహే హో జో ఆప్కో పతా హై క్యా అని అంటాం. అంటే మాలూమే అని వచ్చిన చోట ఏంటంటే మనం పతా హై అని అనొచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? లేదా ఆప్ క్యా పూచ్ రహే హో జో ఆప్కో పతా హై క్యా అని కూడా అడుగుతాం. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏమి అడుగుతున్నారు, క్యా పూచ్ రహే హో జో మీకు తెలుసా, ఆప్కో మాలూమ్ హై క్యా, లేదనుకోండి ఆప్కో పతా హై క్యా అని కూడా అడగచ్చు. మీరేమడుగుతున్నారో మీకు తెలుసా, ఆ క్యా పూచ్ రహే హో జో ఆప్కో మాలూమ్ హై క్యా, లేదా ఆప్కో పతా హై క్యా అని కూడా అంటారు. మనం ఇదే ప్రశ్నని తిరగేసి వాక్యంగా మారిస్తే ఏ విధంగా పలుకుతారనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. మీకు తెలుసా మీరు ఏమడుగుతున్నారో? ఏంటి ఫ్రెండ్స్, మీకు తెలుసా మీరు ఏమడుగుతున్నారో? ఈ వాక్యాన్ని అయితే హిందీలో క్యా ఆప్కో మాలూమ్ హై ఆప్ క్యా పూచ్ రహే హై, క్యా ఆప్కో మాలూమ్ హై ఆప్ క్యా పూచ్ రహే హై? మీరేం అడుగుతున్నారో మీకు తెలుసా, లేదా మీకు తెలుసా మీరేం అడుగుతున్నారో? అర్థమైందా ఫ్రెండ్స్? మీకు తెలుసా మీరేం అడుగుతున్నారు? క్యా ఆప్కో మాలూమ్ హై ఆప్ క్యా పూచ్ రహే హై? లేదనుకోండి, క్యా ఆప్కో పతా హై ఆప్ క్యా పూచ్ రహే హై? లేదనుకోండి, క్యా ఆప్ జాన్తే హై ఆప్ క్యా పూచ్ రహే హై అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు తెలుసా? క్యా ఆప్కో మాలూమ్ హై? మీరు ఆప్ ఏమడుగుతున్నారు? క్యా పూచ్ రహే హై? మీకు తెలుసా మీరు ఏమడుగుతున్నారు? క్యా ఆప్ జాన్తే హై ఆప్ క్యా పూచ్ రహే హై? లేదా క్యా ఆప్ మాలూమ్ హై ఆప్ క్యా పూచ్ రహే హై? క్యా ఆప్కో మాలూమ్ హై ఆప్ క్యా పూచ్ రహే హై అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే మీ అందరికీ తెలుసా? మీ అందరికీ తెలుసా? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసా? సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకు సమాధానం కానీ తెలుసుంటే మీరు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్క ప్రశ్నకి మీకు తప్పనిసరిగా సమాధానం పెడతాను. ఒకవేళ సమాధానం పెట్టకపోయినా నేను తర్వాత మీకు వీడియో తప్పనిసరిగా అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.